ఆధ్వర్యంలో ఈరోజు స్పోర్ట్స్ హబ్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన ముఖ్య అతిథి దీప్తి జీవాంజీ గారికి అండ్ ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఒక world class swimming pool and అలాగే జిమ్, నిజంగా రాజా గారు ఏమన్నా అనుకుంటే సాధించి చూపిస్తాడు. ఇది మనకి కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి చూస్తాను. ఒక ఎంతో మందికి ఆదర్శప్రాయమైన యూత్ లీడర్ మా రాజా. సో ఎప్పుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి చేయాలి అని తపిస్తూ అది సాధ్యం చేస్తూ ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాడు. సో ఈరోజు ఇంత ఒక వరల్డ్ క్లాస్ స్విమ్మింగ్ పూల్ కానీ ఇలాంటి ఒక స్పోర్ట్స్ హబ్ ఖమ్మం దగ్గరలో నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. సో అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని, మా రాజా ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా ఎన్నెన్నో పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఒక సోదరుగా కోరుకుంటూ once again congratulations and wish you all the best my dear brother. And అలాగే దీప్తి గారి గురించి చెప్పాలి, ఎన్నో ఒడిదుడుకులను అనుభవిస్తూ వాటన్నిటిని దాటేస్తూ ఈరోజు 2024 పారా ఒలింపిక్స్లో తన కష్టాలన్నీ దాటుకుంటూ ఒక తెలుగు బిడ్డగా మనందరినీ గర్వపరిచారు. Congratulations and thank you very much for being here Deepti గారు. And you been an inspiration. So అలాంటి వారిని మనం అందరం కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు ఒలింపిక్స్ మనకు కూడా మనం రావచ్చు. పారాలింపిక్స్ ఒకటే కాదు, భారతదేశ కీర్తిని మనం నిలబెట్టాలని అందరూ కూడా తనని ఇన్స్పైరింగ్గా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇక నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి రాజా గారికి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ thank you very much. జై హింద్.
ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా దీప్తి జీవాంజీ గారికి ముందుగా మా bodepudi trust నుంచి, మా తరపు నుంచి, ఖమ్మం జిల్లా ప్రజల తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా కోసం మేము మీరు అడగంగానే ఢిల్లీలో ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ తన తమ్ముడైన వరుణ్ ఎమ్మటే మమ్మల్ని బతిలాడటం జరిగింది. ఎట్లయినా సరే ఖమ్మంలోకి మాకు ఫస్ట్ టైం స్పోర్ట్స్ హబ్ అనేది ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేదు. ఫస్ట్ టైం స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఇన్స్పిరేషన్ ఉంటుంది, అట్లనే యూత్ కూడా ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలని రావాల్సిందే అని వరుణ్ణి బాగా అడగడంతో తనని ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఢిల్లీలో ఈరోజు. దాని అన్నింటినీ కూడా ఒక రోజు పక్కన పెట్టేసి మన ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. తను ఎంతో తన స్వగ్రామం వచ్చేసి కల్లెడ, వరంగల్ జిల్లా కల్లెడలో ఒక పేద విద్యార్థిని. తను చాలా చాలా పూరు. ఆ పూర్ నుంచి తను ఒక ఆని వచ్చిన తెలంగాణ ఈరోజు మన యావత్ ఇండియానే గర్వపడే విధంగా తను ఈరోజు మన ఇండియాని ఇంత స్థాయిలో ఫస్ట్ గోల్డ్ మెడల్ కొట్టడం అనేది చాలా ఇది. తను ఇంత పూరు కూడా పక్కన పెట్టి, తన అన్ని పక్కన పెట్టి తన గోల్ మాత్రమే, తన చిన్న చిన్న అంగవైకల్యాన్ని కూడా తన అందరినీ నేను మన యూట్యూబ్ వీడియోస్ చూడటం జరిగింది. తన ఇంటర్వ్యూ చాలా చాలా గౌరవం, నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇది ఇక్కడ ఉన్న పిల్లలకి మేడం మీరు చాలా ఇన్స్పిరేషన్. ఇట్లా మీలాగా ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మన ఖమ్మం జిల్లా నుంచి చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ మిమ్మల్ని ఒకసారి ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు కూడా అందరూ ఎదగాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చినందుకు మేము మీకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా thank you very much మా తరపు నుంచి.
వేదిక పైన ఉన్న పెద్దలకి నమస్కారం. నా పేరు జీవాంజీ దీప్తి. నేను పారా ఒలింపిక్స్ బ్రాంజ్ మెడలిస్ట్ని, అర్జున అవార్డు గ్రహీత అని. సో నేను చిన్నప్పుడు స్కూల్ ఆర్డిఎఫ్ స్కూల్లో చదువుకుంటూ గేమ్స్కి వైపు వెళ్ళేదాన్ని. సో అప్పుడు స్కూల్లో ఆగస్ట్ 15కి, జనవరి 26కి స్కూల్లో గేమ్స్ పెట్టేవారు. అప్పుడు నేను స్కూల్లో కూడా ఫస్ట్ వచ్చేదాన్ని రన్నింగ్లో. అట్లా school PT sir Venkateswara sir అని నన్ను గుర్తించి స్పోర్ట్స్ వైపు తీసుకొచ్చారు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా రన్నింగ్లో డిస్టిక్లో, స్టేట్లో, నేషనల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా నేను పార్టిసిపేట్ చేసి చాలా మెడల్స్ సాధించాను. సో నన్ను 2016లో నాగ్పూర్ రమేష్ సార్ అని ఆ సార్ చూసారు. చూసి హైదరాబాద్కి తీసుకొచ్చి నన్ను అక్కడ సారు ట్రైనింగ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత నేను ఎక్కువ రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల నన్ను కొంచెం పారా, నాకున్న లోపాల వల్ల పారాలో పెట్టారు. సో పారాలో నేను ఒలింపిక్స్లో కూడా నేను మన దేశానికి మెడల్ తీసుకొచ్చాను. సో చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలని ఎక్కడికి పంపించారు. సో పంపిస్తే వాళ్ళు కూడా వాళ్ళ రంగాలలో ముందుకొచ్చి వాళ్ళకంటే ఒక గుర్తింపు తెచ్చుకుని వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా. మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు ఇచ్చిన ధైర్యం అందరూ పాటిస్తారని కోరుకుంటూ రాజాగారిని కొనసాగించడం.
పారా ఒలింపిక్స్ బ్రాంజ్ మెడలిస్ట్ని, అర్జున అవార్డు గ్రహీతని. సో నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటూ స్పోర్ట్స్ వైపు వెళ్ళాను. నన్ను స్కూల్లో పీటీ సార్ వెంకటేశ్వర సార్ గుర్తించి స్పోర్ట్స్ వైపు తీసుకొచ్చారు. So district, state, national, international లెవెల్లో నేను మెడల్స్ సాధించాను. సో నేను 2016లో నేను హైదరాబాద్కి వెళ్ళాను. సో అక్కడ నాకు నాగపూర్ రమేశ్వరం సార్ కోచింగ్ ఇస్తున్నారు. సో అక్కడ నేను వెళ్ళిన తర్వాత నాకున్న లోపాల వల్ల కొంచెం నేను పారాలో పెట్టడం జరిగింది. సో పారాలో పెట్టినప్పుడు కూడా నేను మన దేశానికి ఒలింపిక్స్లో నేను మెడల్ తీసుకొచ్చాను. సో ప్రతి పేరెంట్స్ వాళ్ళ పిల్లలని ఎంకరేజ్ చేయరు. ఎంకరేజ్ చేసి వాళ్ళకి నచ్చిన రంగాలలో పెట్టి వారు కూడా మంచి పేరు.
ఖమ్మం పట్టణంలో bodepudi raja గారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ హబ్ అనేది ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఖమ్మం పట్టణ యువతకు అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది ఒక సంతోషకరమైన సమయం. స్పోర్ట్స్ హబ్ అనేది ఇటు స్విమ్మింగ్ పూల్, అటు క్రికెట్ గ్రౌండ్, టెన్నిస్, షటిల్, అలాగనే జిమ్, ఇలా ఖమ్మానికి అతి దగ్గరలో బైపాస్కి, నూతన కలెక్టరేట్కి అత్యంత సమీపంలో ఈ హబ్ అనేది ఏర్పాటు చేయటం చాలా సంతోషకరం. ఖమ్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు, ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అందులో ముఖ్యంగా ఈరోజు యువత అంతా కూడా మత్తు పానీయాలకి, డ్రగ్స్కి బానిసలు అవుతూ వివిధ హానికరమైన అలవాట్లని ఏర్పరచుకుంటున్న ఈ సందర్భంలో bodepudi raja గారి ఆధ్వర్యంలో ఇంతటి చక్కటి స్విమ్మింగ్ పూల్, అలాగే క్రీడా ప్రాంగణం అనేది, స్పోర్ట్స్ హబ్ అనేది ఒకటే చోట ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. యువత అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ స్పోర్ట్స్ హబ్ లో జాయిన్ కావాలని చెప్పేసి, తద్వారా యువత శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ముందుకు పోయే విధంగా ఈ స్పోర్ట్స్ హబ్ దోహదం చేస్తుందని చెప్పేసి భావిస్తూ ఈ స్పోర్ట్స్ హబ్ ఏర్పాటు చేసిన bodepudi raja గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం అండి. స్పోర్ట్స్ హబ్ అనేది ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మేము మా కళ ఈరోజు నెరవేరింది అనుకుంటున్నా. స్విమ్మింగ్ పూల్ అనేది కూడా ప్రైవేట్గా ఎక్కడా లేదు, ఒకటి ఓన్లీ మన సర్దార్ పటేల్ స్టేడియంలో మాత్రమే ఉంది. అట్లాంటిది ఇట్లా ప్రజలందరికీ అందుబాటులో ఒక అన్ని ఒక చోటే ఉండాలి అని ఎప్పుడూ అనుకోవడం జరిగింది. అదే విధంగా ఇక్కడ అట్లనే ప్లాన్ చేయడం జరిగింది. ఇట్లా ల్యాండ్ లీజ్ తీసుకొని ఒక స్విమ్మింగ్ పూలు, ఒక షటిల్, ఒక జిమ్ము, క్రికెట్ అన్నీ ఇలా పెట్టడం జరిగింది ఒకటే ప్లేస్లో. కాకపోతే ప్రెసెంట్ సమ్మర్ కాబట్టి టైం అయిపోతుందని చెప్పి స్విమ్మింగ్ పూల్ అను జిమ్ ఓపెన్ చేయడం జరిగింది ఫస్ట్ టైం. నెక్స్ట్ చిన్నగా ఈ నెక్స్ట్ మంత్లో షటిల్, క్రికెట్ ఇవి కూడా వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్న యావత్ యువత కూడా దీన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని, స్విమ్మింగ్ పూల్ అనేది చాలామంది స్విమ్మింగ్ ప్రియులు ఉంటారు. దానికి మనం ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేదు కాబట్టి ఖమ్మం టౌన్లోనే స్విమ్మింగ్ పూల్ ఒక చోటే ఉంది. అది నెక్స్ట్ వచ్చే సెకండ్ మన దగ్గరే ఉంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి అని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరు సెలవు.
It was really great honor to establish the swimming pool and the sports and gym near Wyra Road. It was very great honor. I really thank to Bodepudi Raja for hard work and commitment to the poor people and for everything, and wishing good luck for the in the future. So I request everyone to come here and to join the swimming pool and the fitness and the sports hub. And thank you.
Abhinaya. I am also international karate player. Madam, first of all, very happy to come, madam. Congratulations, madam. And చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం వచ్చినందుకు. అండ్ వన్ థింగ్ మేడం చెప్పారు కదా, ఎవరు ఎంకరేజ్ చేయరు పేరెంట్స్ పంపించడానికి అని. That's a right. పేరెంట్స్కి నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు అంటే లైక్ పంపించాలి పిల్లల్ని, వాళ్ళకున్న వాళ్ళకి ఏముంది అనేసి చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి.